ట్రైలర్ చూస్తే మిమ్మల్ని రకరకాల గెటప్స్లో కనిపిస్తున్నారు. So that too fifty feet height నుంచి జంప్, అసలు ఈ- దీని గురించి చెప్పండి మాకు. డూప్ లేకుండా ఎలా అండి?
ఇలా ఇంటర్వ్యూలకు వచ్చి కూర్చున్నప్పుడే వావ్ నేను ఇంత చేశానా అనిపిస్తుంది. అప్పుడు చేసేటప్పుడు దోలు తీరుతూ ఉంటుంది. ఆ, ఎక్కడి నుంచి అంటే ఇక్కడేనా పడవ పడిపోతే ఏమి విరుగుతాయండి, మీరు చచ్చిపోరండి, కాళ్ళు చేతులు ఏదైనా ఒకటే. ఓహో అయితే ఓకే thanks, అదే ఇంకో మ్యాట్ ఇక్కడ ఎక్కువ వేయండి. That life is different when you're on set and then when you come for promoting the film, suddenly మీరు చేసిందంతా చాలా అద్భుతం అన్నప్పుడు నాకే షాక్గా ఉంటుంది. బట్ యాజ్ అన్ ఆర్టిస్ట్ మా డైరెక్టర్ ఏది కావాలి అని అడిగితే it's your prerogative to figure it out, as simple as that. నన్ను అంతకంటే మోసేయకండి.
లేదు అంటే డూ ఇప్పుడు డూప్ పెడుతున్నారు అంటే అందరినీ కామెంట్ చేయట్లేదు, but me
Sir but hello, it was a simple jump. నీకు అంత నాకు అక్కడే ఒళ్ళు మండుతుంది ప్రతి చిన్న విషయానికి డూప్ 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 అని. ఇంకా you know అదెంత కష్టం తెలుసా మ్యాచ్ చేయడానికి.
అంతేనా?
రియల్ డిఫికల్ట్ అయితే పర్వాలేదు, బట్ నువ్వు సింపుల్వి కూడా నువ్వు అంత what will happen what will happen over action చాలా చేస్తారు. I know that, but I enjoy it. నాకు ఇష్టం, నాకు beginning to end as a character ఎన్ని నా వల్ల చేయగలుగుతానో ఆ బాడీ లాంగ్వేజ్.
Okay
నేను ఒకరు టూ షార్ట్ చెప్తున్నా, I like standing, నేను కెమెరా ముందు లేకపోయినా, because ఆ రియాక్షన్ వేరేలాగా వస్తుందండి. So I like staying on set for the other character also.
okay
అదే early three o'clock in the morning అంటే ఎదిగో ఇంతటి చెప్పుకుని నేను వెళ్ళిపోతా, but as much as I can I like being on set.
okay so ఎలా ఉన్నారు జెమినీ సురేష్ గారు?
అద్భుతంగా ఉంటారు ఆయనకి.
బాగుంది.
మూడు పువ్వులు అంటే మూడు మూడు కాయలు ఆరు పువ్వులా?
తప్పు చెప్పండి. మూడు పువ్వులు ఆరు కాయలు.
మూడు పువ్వులు ఆరు కాయలు.
అలా ఉన్నారైతే
కాయలు పూలనే ఉన్నానండి, మూడు పూలు అయితే ఉన్నాయి లైఫ్లో హ్యాపీ.
గట్టిగా నాకు మైండ్లో ఇద్దరు వచ్చి శంభో సారీ సారీ
అలా మూడు పువ్వుల కిందే ఉన్నానండి, హ్యాపీగా ఉన్నాను అంజలి గారు.
ఓకే
I'm very happy అండి.
కాయలు అవ్వలేదా మీరు ఇంకా?
అండ్ నాకు ఈ మధ్యన నాకు ఏంటంటే చాలా హ్యాపీ ఏంటంటే ఏం చెప్తున్నాను మధ్యలో, అదే సార్ నేను ఎలా చెప్పండి,
డిలీట్ చేసుకోండి బాబు.
ఓకే డిలీట్ చేసేసి.
హ్యాపీగా ఉన్నానండి అంజలి గారు.
ఓకే, అంటే ఈ మూవీలో.
ఈ పువ్వులు ఎవరికి ఇస్తున్నారండి?
అవునండి,
మూడు పువ్వులు దాకా ఉంటే మూడు పువ్వులతో ఏం చేసుకుంటారండి?
దాచుకున్నాం, పూజ ఎక్కడ పెడుతున్నాం, గుడిలో పెడుతున్నాం, ఫోటోల దగ్గర పెడుతున్నాం, ఎక్కువ ఉంటే చెవులు పెట్టుకుంటాం.